10-15 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భయంకరమైన వర్షాల వల్ల Kerala లో వయనాడ్ డిస్ట్రిక్ట్లోని కొండ చర్యలు విరిగిన మూలంగా వచ్చినటువంటి ఒక బురద ప్రవాహం, కొండలో నుంచి వచ్చినటువంటి బురద ప్రవాహం మూలంగా అక్కడ ఉన్నటువంటి అప్రాక్సిమేట్లీ 120 మందికి పైగా శవాలు ఇప్పటివరకు దొరికినాయి. 400కు పైగా ఇల్లులు కొట్టుకుపోయి 400 ఇల్లులు పైగా బురదలో కూరుకుపోయినాయి ఇల్లులు. చాలా ఇల్లులు పర్వతాలు బద్దలయ్యి వచ్చినటువంటి రాళ్ళు గుండ్ల ద్వారా ఇల్లులు తునాతునకలు అయిపోయి అందులో ఉన్నటువంటి జనాలు చనిపోయి అప్రాక్సిమేట్లీగా 500కు పైగా జనాలు కనిపించకుండా పోయారు. శవాలన్నీ 25 కిలోమీటర్ల 35 కిలోమీటర్ల దూర ప్రాంతంలో దొరికింది. దొరికిన శవాలను తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేస్తున్నారు. ఈ వయనాడు జిల్లా పునర్నిర్మాణం కొరకు అందరూ ప్రార్థన చేయాలి. అప్రాక్సిమేట్లీగా జిల్లాలో 150 మందికి పైగా ఫౌండర్స్ ఉండవచ్చని, onpassiveలో 150 మందికి పైగా ఫౌండర్స్ ఉండవచ్చని నా యొక్క అంచనా. అది ఆ ప్రళయం చూస్తేనే గుండె తరుక్కుపోయే విధంగా ఉంది. చాలా దారుణాతి దారుణంగా వయనాడు డిస్ట్రిక్ట్ మ్యాప్ మార్చే విధంగా తయారైంది. అక్కడ ఏంటంటే 5 గంటలు సాయంత్రం దాటితే మంచుతోనూ వర్షంతోనూ కప్పబడిపోవడం వల్ల సహాయక చర్యలు చేయలేని పరిస్థితి. కేంద్రం నుంచి కేంద్ర బలగాలు, ఆర్మీ లాంటి హెలికాప్టర్స్, ఒక హెలికాప్టర్ వచ్చింది. రేపు మధ్యాహ్నం కల్లా ఒక హెలికాప్టర్ కూడా రావడానికి అవకాశం ఉందని చెప్పి కేంద్రం తెలియపరిచింది. 10,000 మందికి పైగా చిక్కుకున్న వారిని ఆ హెలికాప్టర్ ద్వారా ఈరోజు సాయంత్రానికి సహాయక చర్యలు చేయడం ద్వారా రక్షించగలిగారు. అది విషయాలు. 2018-19 వరదల తర్వాత ఒక భారీ ప్రవాహం వయనాడుని టచ్ చేయడం మూలంగా వచ్చినటువంటి వినాశకరమైన విపత్తు మీరు చూడొచ్చు ఈ వీడియోస్.